November ఏడవ తారీఖు శుక్రవారం రోజున kumbarashivaru odipoina chote గెలిచి నిలబడబోతూ ఉన్నారు. అయితే kumbarashivaru November ఏడవ తారీఖు శుక్రవారం రోజున odipoina chote ఎలా గెలవబోతూ ఉన్నారు? కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? ముఖ్యంగా ఈ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ కుంభరాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశికి అధిపతి శనిదేవుడు అనగానే చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఈ రాశికి అధిపతి శనిదేవుడు కదా, వీరికి ఎప్పుడూ కష్టాలు సమస్యలే ఉంటాయి, వీరి జీవితంలో సంతోషంగా ఉండలేరు, వీరికి శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు చాలా ఎక్కువగా ఉంటాయని అనుకుంటూ ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి శనిదేవుని యొక్క అండాదండ ఎల్లవేళలా కూడా ఉంటాయి. శనీశ్వరుని యొక్క అపూర్వమైనటువంటి ఎంతో జ్ఞానం వీరిపైన ఉంటుంది. శని భగవంతుని యొక్క పూర్తి అనుగ్రహం వీరిపైన ఉంటుంది. చాలా మంది శని భగవానుడు అనగానే భయపడుతూ ఉంటారు. శనీశ్వరుడు అనగానే భయంతో ఉంటారు. అంటే శనిదేవుడు ఎవరికైతే అధిపతిగా ఉంటారో వారి జీవితంలో కష్టాలు ఉంటాయని, వారికి ఏది చేసినా కలిసి రాదు అని ఒక అపోహతో ఉంటారు. కానీ శని భగవానుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. శనీశ్వరుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేయటమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా సమానంగా ప్రేమను పంచుతూ ఉంటారు. మరి ఎందుకు శని భగవానుడు అంటే ఇలా అంటే ఇలాంటి పేరు అనేది ఉంటుంది. శనీశ్వరుడు అనగానే ఎందుకు భయం వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. నిజానికి శనిదేవుడు మంచి వారికి మంచి ఫలితాలను ఇస్తారు. అలానే కాస్త చెడు చేసినా లేదా తెలిసి తెలిసి ఎవరైతే తప్పులు చేస్తారో అలాంటి వారికి మాత్రం శిక్షను తప్పకుండా వేస్తూ ఉంటారు. తెలిసి తెలియక చేసిన తప్పులని కూడా శని భగవానుడు మన్నిస్తాడు. కానీ తెలిసి తెలిసి ఎవరు ఏ తప్పు చేసినా శనిదేవుడు అస్సలు మన్నించడు. ఖచ్చితంగా కూడా వారిని అసలు క్షమించరు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఇది తెలియక చాలా మంది శనిదేవుడు అందరికీ కూడా ఇదే విధంగా శిక్షలు వేస్తారు అని అనుకుంటూ ఉంటారు. ఇది పొరపాటు మాత్రమే. శనీశ్వరుడు అందరికీ కూడా సమానమైన న్యాయాన్ని చేస్తారు. ముఖ్యంగా శని భగవానుడి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మీ దశ అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా మారిపోతుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇక కుంభరాశి వారిపైన ఎల్లవేళలా కూడా శని భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. కుంభరాశి వారిపైన శనీశ్వరుని యొక్క అనుగ్రహం చాలా అంటే చాలా వరకు కూడా ఉంటుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కుంభరాశి వారికి సంపూర్ణంగా కలుగుతుంది. కానీ వీరు ఎప్పుడూ కూడా మంచి పనులు చేయటం, దాన ధర్మాలు చేయటం వంటివి చేస్తూ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా కూడా వీరికి చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఖచ్చితంగా కూడా వీరి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే వీరు జీవితంలో ఎంతో గొప్పగా ఎదుగుతారు కూడా. ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా కూడా కుంభరాశి వారికి అబద్ధాలు అంటే నచ్చవు. తమను ఎవరైనా ఇష్టపడితే వీరు ఎలాగైతే ఎదుటి వ్యక్తిని ఇష్టపడుతున్నారో అలా ఇష్టపడాలి అనుకుంటారు. అంటే వీరు ఎవరినైనా ఇష్టపడితే చాలా సంపూర్ణంగా ఇష్టపడుతూ ఉంటారు. అలానే చాలా ట్రూగా ఉంటారు. తమ లైఫ్లో కానీ తమ జీవితంలో కానీ అలానే తమ లైఫ్లోకి వచ్చేటటువంటి వ్యక్తిపై కానీ చాలా అంటే చాలా ట్రూగా ఉంటారు. పొరపాటున కూడా వీరు తప్పు చేయరు. అలానే వీరి వీరికి అంటే వీరు ఎలా అయితే ఇతరులకి ఒక రకమైనటువంటి నమ్మకాన్ని ఇస్తున్నారో అలానే ఒక రకమైనటువంటి ప్రేమను ఇస్తున్నారో వీరిని నమ్ముకున్నటువంటి వ్యక్తులకి ఎటువంటి సమస్యలు రాకుండా ఎప్పుడూ కూడా అదే నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఉంటున్నారో ఎదుటి వ్యక్తుల నుండి కూడా హండ్రెడ్ పర్సెంట్ అదే ఆశిస్తూ ఉంటారు. వీరు అంతే నమ్మకంగా ఎదుటి వ్యక్తులు ఉండాలి అని కోరుకుంటారు. ఎదుటి వ్యక్తుల నుండి తప్పకుండా ఈ ఒక్కటి ఆశిస్తూ ఉంటారు. ఒకవేళ ఇది సంపూర్ణంగా ఎదుటి వ్యక్తులు ఇస్తే గనక వారు ఖచ్చితంగా కూడా ఎటువంటి సమస్యల పాలు కూడా కారు. ఒకవేళ ఇలా వీరు సంపూర్ణంగా ఎదుటి వ్యక్తులు ఇవ్వలేరు, వారు అంటే వీరు ఏ విధంగా అయితే ఇవ్వగలుగుతున్నారో ఒక ప్రేమని కావచ్చు, ఒక నమ్మకాన్ని కావచ్చు. ఈ కుంభరాశి వారికి అబద్ధాలు ఆడటం నచ్చదు. అలానే వీరు అందరితో చాలా ట్రూగా, చాలా జెన్యున్ గా ఉంటారు. ఎదుటి వ్యక్తులు కూడా అలానే ఉండాలి అనుకుంటారు. అలాంటి వ్యక్తులతో మాత్రమే వీరు ఖచ్చితంగా చాలా ట్రూగా ఉండగలుగుతారు. అలానే వీరు ఏ తప్పు చేయరు. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే క్షమించరు. అలానే ఎవరైనా అంటే సొంత వ్యక్తులు అయినా, వీరి యొక్క సొంత వ్యక్తులు అయినా సరే తప్పు చేస్తే వీరికి ఉన్నటువంటి పేరు పలుకుబడిని కూడా ఉపయోగించుకోరు. అంటే వీరికి ఎంత పేరు ఎంత పలుకుబడి ఉన్నా తప్పు చేసిన వారికి శిక్ష పడాలి, శిక్ష పడి తీరాలి అని అనుకుంటారే తప్ప పొరపాటున కూడా వీరు మాత్రం తప్పుని చేయరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కూడా నిజం. అలానే కుంభరాశి వారు ఏదైనా అనుకుంటే ఎంత కష్టమైనా సాధించి తీరుతారు. ఎంతటి సమస్యను అయినా సరే ఎదుర్కొంటారు. అది ఏదైనా సరే ఒకటి అనుకున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా సమస్యను, ఎంతటి సమస్యను అయినా ఎదుర్కొంటారు. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కానీ వాటిని ఎదుర్కొంటారు. ఎంతటి అంటే వీరు ఎవరినైనా ఇష్టపడినా లేదా వీరి యొక్క స్నేహితుల కోసం వీరు ఎంతకైనా సరే వెళుతూ ఉంటారు. అంటే వీరు ఇష్టపడి వీరి యొక్క స్నేహితులకు ఏమైనా సమస్య వచ్చినా ఆ సమస్యను తొలగించుకోవటం కోసం ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. ఆ సమస్యను తొలగించుకోవటం కోసం ఎంతైనా సరే కష్టపడుతూ ఉంటారు. అలానే వారి యొక్క సమస్యను తొలగించాలి అని ఎంతో తపన పడుతూ ఉంటారు. ముఖ్యంగా మనవారు పరాయి వారు అని ఉండదు. అందరికీ కూడా వీరు సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. అందరితో కూడా చాలా బాగుంటారు. అలానే ఎప్పుడూ కూడా ఎవరికి ఏ సమస్య రానివ్వరు. సమానమైనటువంటి న్యాయాన్ని అందరూ అంటే అందరికీ జరగాలి అనేటటువంటి దాన్నే ఆలోచిస్తారు తప్ప పొరపాటున కూడా వీరు ఆ వారికి ఒకలా వీరికి ఒకలా అని చూడరు. వీరి దృష్టిలో అందరూ కూడా సమానత్వులే. వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. తేడా మాత్రం ఎవరి విషయంలో కూడా చూపరు. అంటే వీరొకటి వారొకటి అనేటటువంటి తేడా చూపరు. అలానే వీరి ఇంట్లో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా ఎదుర్కొంటారు. ఈ కుంభరాశి వారు చాలా జెన్యున్ గా ఉంటారు. అలానే పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు పట్టుదలతో అనుకున్నది సాధించినటువంటి వ్యక్తులు. ఎంతటి పట్టుదల ఉంటుంది అంటే వీరు ఏది అనుకున్నా సరే అది సాధించేంతవరకు అస్సలంటే అస్సలు నిద్రపోనే పోరు. చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. వీరి పట్టుదలను చూసి ఎదుటి వ్యక్తులు కూడా ఖచ్చితంగా ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. అంత ఎక్కువగా ఉంటుంది వీరికి పట్టుదల. ఈ యొక్క పట్టు అనేది చాలా అద్భుతంగా ఉపయోగించుకుంటారు. వీరు జీవితంలో ఎదగటం కోసం దీన్ని ఉపయోగించుకుంటారు. అంతే తప్ప ఎదుటి వారికి ఏదో ఒక రకమైనటువంటి హాని కలిగింపజేయాలి అనేటటువంటి ఉద్దేశం అయితే వీరికి ఉండదు.
అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటారు. ఎదుటి వ్యక్తులకి ఎటువంటి సమస్య కూడా రాకుండా ఉండాలి అని కోరుకుంటారు. అంతే తప్ప వీరు పొరపాటున కూడా ఎవరికైనా సా అంటే ఎవరికైనా సరే హాని జరగని నేను బాగుండాలి అని మాత్రం వీరు అస్సలు అనుకోరు. అందరూ బాగుండాలి అని కోరుకునేటటువంటి మనస్సు వీరిది. వీరి మనస్సు అయితే చాలా వెన్నెలా ఉంటుంది. చూడటానికి కాస్త గంభీరంగా ఉంటారు, కానీ వీరి మనస్సు మాత్రం చాలా అంటే చాలా వెన్నెలా ఉంటుంది. వీరి మనస్సు ఎంత అద్భుతమైనటువంటిది అంటే వీరు ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. వీరిలా ఇంకొకరు అర్థం చేసుకోలేరు అని చెప్పుకోవచ్చు. పన్నెండు రాశుల్లోకెల్లా కూడా ఈ కుంభరాశి వారు అర్థం చేసుకున్నంత గొప్పగా ఇంకొకరు అస్సలు అర్థం చేసుకోలేరు. ఖచ్చితంగా వీరు ఎవరి అంటే ఎవరైనా బాధలో ఉన్నప్పుడు, ఎవరైనా సమస్యల్లో ఉన్నప్పుడు వీరు మాట్లాడుతూ ఉంటే గనక ఖచ్చితంగా కూడా వారికి అర్థమైపోతుంది, అబ్బా వీరు ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నారు అని వారి యొక్క సగం బాధను తొలగిస్తారు. చాలా చక్కగా మాట్లాడతారు. ఎంత చక్కగా మాట్లాడతారు అంటే ఎటువంటి బాధను అయినా సరే ఖచ్చితంగా కూడా తొలగిపోయేలాగా, అంటే ఎదుటి వ్యక్తులకి ఎటువంటి బాధ వచ్చినా, ఎదుటి వ్యక్తులకి ఎటువంటి సమస్య వచ్చినా సరే ఆ బాధ, ఆ సమస్య పూర్తిగా కూడా తొలగిపోతుంది. వీరితో ఎవరైనా సమస్యతో వచ్చి వీరితో చెప్పుకోవాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. అంటే ఎవరైనా ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నా సరే వీరితో మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి అని అనిపించేంత గొప్పగా ఉంటుంది. అలానే ఎవరైనా ఏదైనా సమస్య చెప్పినప్పుడు వీరు అంటే మా ఏదో లైట్ తీసుకోవడం కానీ ఇలా చేయరు. ఖచ్చితంగా వారి ఇంట్లో సొంత వ్యక్తులకి, వారి యొక్క సొంత రక్త సంబంధీకులకి సమస్య వస్తే ఎలా ఫీల్ అవుతారో, అలానే వారి యొక్క సొంత కుటుంబ సభ్యులకి కానీ లేదా వీరికి సమస్య వస్తే వీరు ఎలా ఫీల్ అవుతారో అంతకంటే ఎక్కువగా ఎదుటి వారికి సమస్య వచ్చినప్పుడు వీరు ఫీల్ అవుతూ ఉంటారు. అంతగా ఎదుటి వారి యొక్క సమస్యను తమ సమస్యగా భావిస్తారు. అలానే వారికి ధైర్యం చెబుతూ ఉంటారు. ఇలా వారు చాలా చక్కగా ధైర్యం చెప్పటం, ఇలా చేయటం ఇదంతా కూడా వారికి చాలా నచ్చుతూ ఉంటుంది. అందువల్ల వీరు అంటే కుంభరాశి వారితో ఎక్కువగా సమస్యలను చెప్పుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారు. కుంభరాశి వారితో సమస్యలను పంచుకోవటానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. అలాగని చెప్పి వీరితో సమస్యను చెప్పుకుంటున్నారు కదా అని వీరు అలుసుగా తీసుకోరు. వీరు అంటే వారి యొక్క సమస్యను ఎలా అయితే తీర్చగలం అని ఒక్కదానితో మాత్రమే ఆలోచిస్తారు. వారి సమస్యను మేము ఏ విధంగా తీర్చగలం అనేటటువంటి ఒక ఆలోచనతోనే ఉంటారు తప్ప వీరు అలసుగా తీసుకొని వారిని అంటే బాధ పెట్టడం, కించపరచటం ఇలా మాత్రం వీరు అస్సలు చేయనే చేయరు. చాలా చక్కని మనస్తత్వం, చాలా చక్కని గుణగణాలు కలిగి ఉంటారు. అలానే వీరు పనిచేసే ప్రదేశంలో కూడా వీరి కొలీగ్స్తో కావచ్చు, వీరి ఆఫీస్ మేట్స్తో కావచ్చు, చాలా చక్కగా చాలా అద్భుతంగా నడుచుకుంటారు. వీరి నడక నడవడిక అనేది ఈ కుంభరాశి వారు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొని ఉంటారు. ఎన్నో రకాల గుణపాఠాలను చూసి ఉంటారు. అంటే వీరు మంచిగా మాట్లాడి ఉంటారు, అందరితో మంచిగా మాట్లాడతారు, అందరినీ నమ్ముతారు. కానీ అందరూ వీరిని అలా నమ్మరు, అందరూ వీరితో అలా ఉండరు, అంత ట్రూగా ఉండరు. అందువల్ల ఈ రాశి వారు కొంత సమయం అంటే కొన్నిసార్లు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తుల వల్ల చాలా వరకు కూడా బాధపడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు వీరిని నమ్మించి మోసం చేయాలి అనేటటువంటి తత్వంతో ఉంటారు. అలానే ఎదుటి వ్యక్తులని వీరు పొరపాటున కూడా బాధ పెట్టరు. వీరి మాటలతో వీరి చేతులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధ పెట్టరు. అలానే వీరిని ఎవరైనా బాధ పెట్టినా అంత సులువుగా వీరు అంటే వెంటనే అనలేరు. ఎందుకంటే ఎదుటి వ్యక్తులు వీరిని నొప్పించినంత సులువుగా వీరు ఎదుటి వ్యక్తుల మనస్సుని నొప్పించలేరు. వీరి యొక్క అద్భుతమైనటువంటి గుణం అది. ఎవరిని కూడా వీరి మాటలతో కానీ వీరి చేతులతో కానీ హర్ట్ చేయలేరు. వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, చాలా మంచితనాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. అలానే వీరి అంత మంచి మనస్సు ఇంకొకరికి ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు నమ్మించి మోసపోయిన దగ్గరనే, అలానే ఎక్కడైతే ఓడిపోయారు అనుకుంటున్నారో, ఎక్కడైతే పడిపోయారు అని భావిస్తూ ఉన్నారో, ఆ బాధ మిమ్మల్ని మెలిపెడుతూ ఉందో అటువంటి సమస్య ఇప్పుడు మీరు ఎక్కడ ఓడిపోయారో అక్కడే గెలవబోతూ ఉన్నారు. అంటే మిమ్మల్ని ఎంతో మంది తీయగా మాట్లాడి వారి మాటలతో వారి చేతలతో బాధ పెట్టి ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తుల యొక్క అంటే ఎవరైతే వారు మిమ్మల్ని బాధ పెట్టి వారు సంతోషంగా ఉన్నారని మీరు అనుకుంటూ ఉన్నారో అటువంటి వ్యక్తులతో అటువంటి వ్యక్తుల ముందే మళ్ళీ మీరు విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. అయితే మీరు చాలామంది అంటే అటువంటి వ్యక్తుల వల్ల మీరు ఎంతైతే నమ్ముతూ ఉన్నారో అటువంటి మీరు అత్యంత ఎక్కువగా నమ్మినటువంటి వ్యక్తుల వల్ల మీరు బాధను అనుభవించటం కానీ, కష్టాన్ని అనుభవించటం కానీ, అలానే మీరు ఎవరినైతే నమ్ముతారో వారే మిమ్మల్ని వెన్నుపోటు పొడవటం కానీ, అలానే మీరు ప్రాణ స్నేహితులు అని మీరు నమ్మి వారితో మీ యొక్క రహస్యాలు చెప్పుకున్నారో అటువంటి వ్యక్తులే ఖచ్చితంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టటం, మీ రహస్యాలను ఎదుటి వ్యక్తులకి చెప్పటం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ కుంభరాశి వారు తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శైలి అనేది ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే వీరు ప్రత్యేకించి కొన్ని విషయాలలో ప్రత్యేక నిర్ణయాలు తీసుకుంటారు.
ఆ నిర్ణయాల వల్ల చాలా చక్కగా కూడా జీవితంలో ఎదుగుతూ ఉంటారు. అంటే వీరు ఇంకొకరు ఏదో డెసిషన్ చెప్తారు, ఇంకొకరి పైన ఆధారపడటం వంటివి ఉండవు. వీరి యొక్క సెల్ఫ్ డెసిషనే వీరు తీసుకుంటారు. వీరి సొంత నిర్ణయాలతోనే వీరు పైకి వస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారిని ఎవరైతే మోసం చేయాలి అని చూసారో లేదా ఎవరైతే మోసం చేసి ఉన్నారో, నమ్మించి మోసం చేయటం కానీ, అలానే నమ్మక ద్రోహం చేయటం కానీ, ఇలాంటివి ఎవరైతే చేసి ఉన్నారో అలాంటి వ్యక్తుల ముందే ఇప్పుడు అంటే వీరు డబ్బు పరంగా ఎవరైతే డబ్బు పరంగా వీరిని ఒకప్పుడు వీరి దగ్గర డబ్బు లేనప్పుడు బాధ పెట్టటం కానీ, డబ్బు పరంగా సమస్యలను పెట్టటం కానీ, సమస్యలు తెచ్చిపెట్టటం, డబ్బు పరంగా చాలా వరకు కూడా ఏదో ఒక సమస్యను తెచ్చిపెట్టడం, ఇలా ఎవరైతే చేసి ఉన్నారో అలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ సమయం అనేది ఎవరైతే మిమ్మల్ని హేళన చేసి ఉన్నారో అలాంటి వ్యక్తుల ముందే మీ అంటే వీరు ధైర్యంగా నిలబడి ఎంతో చక్కగా సంపాదించి ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలా అయితే గ్రహాలు అనుకూలించి అంటే ఈ సమయంలో ముఖ్యంగా వీరికి గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండి వీరి యొక్క జీవితంలో చాలా పెద్ద పెద్ద శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. చాలా వరకు కూడా మీరు ఒక మంచి పొజిషన్లో ఉండబోతూ ఉన్నారు. మీ యొక్క జీవితంలోనే ఒక గొప్ప శుభవార్త కూడా రాబోతూ ఉంది. అలానే మీ ఎదుగుదల అనేది ఈ సమయంలో ప్రారంభమవుతుంది. మీరు డబ్బు లేదు అని ఎవరైతే మిమ్మల్ని ఎగతాళి చేశారో వారే మిమ్మల్ని డబ్బుని అడిగే పొజిషన్కి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా మీరు డబ్బు అంటే ఖచ్చితంగా డబ్బుకి లోటు అనేది లేకుండా మీకు ఎంతో అద్భుతంగా ఎంతో చక్కగా మీ దగ్గర డబ్బు అనేది చేతి నిండా కూడా ఉండబోతూ ఉంది. మీ దగ్గర డబ్బు లేదు అని మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తులే ఖచ్చితంగా కూడా మీ దగ్గరికి డబ్బుకి అడిగి అడగడానికి ఖచ్చితంగా వచ్చేటటువంటి రోజులు అయితే అతి దగ్గరలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. చాలా దగ్గరలో ఉన్నాయి, చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తులు మిమ్మల్ని డబ్బు అడగటానికి చాలా రెడీగా కూడా ఉన్నారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి జీవితంలోనే ఎన్నో విజయాలు రాబోతూ ఉన్నాయి. వీరి జీవితం అత్యంత గొప్పగా మారబోతూ ఉంది. డబ్బుని ఖచ్చితంగా కూడా అడగబోతూ ఉన్నారు. అంటే మీ దగ్గర డబ్బు సమస్య ఉన్నప్పుడు మిమ్మల్ని చీకొట్టిన వారు, మిమ్మల్ని దూరం పెట్టిన వారు, అలానే మీ దగ్గర డబ్బు సమస్య ఉన్నప్పుడు మీకు ఎవరైతే బాధ పెట్టి మీరు సమస్యల్లో ఉన్నారని కూడా చూడకుండా ఇంకా ఇంకా బాధ పెట్టి ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులు ఈ సమయంలో మిమ్మల్ని ఖచ్చితంగా కూడా డబ్బు అడగటం అనేది జరుగుతుంది. అలా మీకు జీవితంలోనే గొప్ప శుభవార్తలు అనేవి రాబోతూ ఉన్నాయి. మీ జీవితంలోనే అత్యంత గొప్ప శుభవార్తలను కూడా మీరు వినబోతూ ఉన్నారు. మీ యొక్క సమస్యలు ఏవైనా మీ చుట్టూ ఎన్ని సమస్యలు వెంటాడినా అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఎందుకు అంటే గనక ఈ సమయం అనేది మీకు అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. ముఖ్యంగా మీరు అదృష్టవంతులుగా కూడా మారబోతూ ఉన్నారు. అదృష్టం అనేది ఎక్కువగా పట్టబోతూ ఉంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాలు అనేవి కూడా అనుకూలంగా ఉన్నాయి. గ్రహ బలం కూడా చాలా ఎక్కువగా ఉండబోతూ ఉంది. వీరి జీవితం అనేది కూడా చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. వీరి జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి పొజిషన్లోకి వీరు వెళ్ళబోతూ ఉన్నారు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలోనే ఎన్నో గొప్ప గొప్ప వార్తలు, గొప్ప గొప్ప శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి అత్యంత విలువైనటువంటి వ్యక్తుల స్నేహాలు కూడా దొరకబోతూ ఉన్నాయి. అలానే మనం ఎప్పుడైనా సరే ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఎప్పుడు ఎవరు ఏ పొజిషన్లో ఉంటారో ఎవ్వరికీ తెలియదు. ఎవరు ఏ విధంగా అద్భుత స్థాయికి వెళతారో కూడా ఎవరికీ తెలియదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరిని కూడా తక్కువ అంచనా అస్సలు వేయకూడదు. ఇక కుంభరాశి వారు ఎవరైనా ఏదైనా అంటే చాలా అంటే చాలా ఛాలెంజింగ్గా తీసుకుంటూ ఉంటారు. చాలా వరకు కూడా ఛాలెంజ్డ్గా తీసుకొని వీరు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ వీరు చాలా ముందుకు వెళుతూ ఉంటారు. వెనకడుగు వేయరు, ధైర్యవంతులు. వీరి ధైర్యమే వీరిని కాపాడుతూ ఉంటుంది. కానీ వీరికి కుటుంబంలో కొంతమంది వ్యక్తులు అంటే వీరిని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి అని కంకణం కట్టుకున్నట్లుగా చేస్తూ ఉంటారు. ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉంటారు. అలానే వీరు ఎంత మంచి పనులు చేసినా వీరి మంచిని గుర్తించరు. కానీ ఒక్క చిన్న పొరపాటు చేసిన ఆ పొరపాటుని వేలెత్తి చూపటం, పట్టి పట్టి దాని గురించే మాట్లాడటం, వారు చేసిన ఒక చిన్న పొరపాటునే ఎంతగానో పట్టి పట్టి మాట్లాడటం, చెప్పటం అనేది వీరికి జరుగుతూ ఉంటుంది. కానీ వీరు ఎన్ని మంచి పనులు చేసినా దానిని ఒక్కసారి కూడా అనరు. అంటే ఒక్కసారి కూడా మీరు మంచి పని చేశారు అని చెప్పరు. కానీ ఒక్క ఒక్కసారి ఒక చిన్న పొరపాటు చేసినా, తెలియకుండా ఏదైనా ఒక చిన్న పొరపాటు చేసిన దానినే పదే పదే చెబుతూ ఉంటారు. ఈ విషయం అనేది ఇక వీరు జీవితంలోనే ఎదగాలి అనేటటువంటి కసి, తపన, పట్టుదలతో ఎంతో కష్టపడుతూ ఉంటారు. తపనతో పైకి వస్తూ ఉంటారు. అలా వీరు అనుకున్నది సాధిస్తారు. ఎక్కడైతే వీడు వీరు ఓడిపోయి ఉన్నారో అక్కడే ఖచ్చితంగా విజయం చూసి అంటే విజయం గెలిచి చూపిస్తారు. అలాంటి ఒక పట్టుదల కలిగిన వ్యక్తులు ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే వీరు జీవితంలోనే చాలా మంచి పని చేశాము అనుకుంటూ ఉంటారు. అంటే ఎవరైతే వీరిని బాధ పెట్టి ఉన్నారో వారి వల్లే మేము కసి పట్టుదలతో సాధించి ఈ స్థాయిలో ఉన్నామని కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఎవరైతే వీరి జీవితంలో అత్యంత గొప్పగా అంటే ఎవరైతే వీరిని బాధ పెట్టి ఉన్నారో నిజానికి అలాంటి వారందరికీ కూడా thanks చెప్పుకోవాలి.
ఎవరైతే నమ్మక ద్రోహం చేశారో, ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే కష్టాలు సమస్యల్లోకి తోసివేశారో అలాంటి వ్యక్తుల వల్లే మనం ఎదుగుతూ ఉంటాము. అలాంటి వ్యక్తుల వల్లే మన జీవితంలో అంటే కసితో పట్టుదలతో ఎదుగుతూ ఉంటాము. ఇది చాలా మంది కూడా గమనించరు. కానీ ఖచ్చితంగా కూడా మనల్ని వివ విమర్శించిన వ్యక్తులకి మనం thanks చెప్పాలి. ఎందుకంటే అందరూ కూడా బాగుంటే మన జీవితంలో మనం ఏది సాధించలేము, మన టాలెంట్ ఏంటో పది మందికి చూపించలేము. అలానే మన మనలో దాగి ఉన్నటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి టాలెంట్ అనేది బయటికి రాదు. ఎప్పుడైతే మనలో ఒక టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని మనం బయటికి తెచ్చుకుంటామో అప్పుడే అసలైనటువంటి మన జన్మకి అర్థం. కానీ ఆ టాలెంట్ అనేది బయటికి రావాలి అన్నా, అలానే మనం పది మందిలో గౌరవంగా ఉండాలి అన్నా, మనం సంపాదించాలి అన్నా, సాధించాలి అన్నా, మనం అనుకున్నటువంటి టార్గెట్ని రీచ్ అవ్వాలి అన్నా కొన్ని సమస్యలు, కష్టాలు, ఒడిదుడుకులు ఉండాల్సిందే, తప్పకుండా ఉండాల్సిందే. అలా ఉంటే మాత్రమే మనం జీవితం ఇలా మన టాలెంట్ని పది మందికి చూపించాలి, మనం ఎదగాలి అన్నా, ఏం చేయాలి అన్నా ఖచ్చితంగా కూడా మనకు అలాంటి కష్టాలు, సమస్యలు ఎదురవ్వాలి. అలా ఎదురైనప్పుడు మనం వాటిని ధైర్యంగా నిలబడి ఎదుర్కోవాలి, అంతే తప్ప భయపడుతూ కానీ పిరికి వారిలా కానీ వెనకడుగు వేయకూడదు. అలానే ధైర్యం అనేది చాలా అవసరం. ధైర్యంగా ఉండాలి, ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా. అలానే మన రహస్యాలను అంటే పర్సనల్గా ఉండే విషయాలను ఎవరితో షేర్ చేయకూడదు. శని బాధలు తొలగించుకోవటం కోసం దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు చేయటం వల్ల ఎలాంటి గ్రహ దోషాలు, శని బాధలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. కాబట్టి దాన ధర్మాలు చేయటం, మూగజీవులకి ఆహారం పెట్టడం మర్చిపోవద్దు. ఇలాంటివి చేయటం వల్ల చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు. తెలుసుకున్నారు కదా, నవంబర్ ఏడవ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఓడిపోయిన చే చోటే ఎలా విజయాన్ని సాధించబోతూ ఉన్నారు అనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.